Hit T V అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ Nagendra Kumar. Welcome to a very special program. Jatadhara అనే సినిమా రేపు నవంబర్ ఏడో తారీఖున రిలీజ్ కాబోతుంది. ఆ సినిమాలో కథానాయకుడు, main lead, protagonist Sudheer Babu. And Sudheer Babu అని చెప్పగానే మనకు చాలా మంచి సినిమాలు గుర్తొస్తాయి. ప్రేమ కథా చిత్రం, సమ్మోహనం, ఇలాంటి లాట్ ఆఫ్ ఫిల్మ్స్. ఎప్పుడో రెండు వేల పదిలో కెరీర్ ప్రారంభమై ఇది రెండు వేల పాతిక, ఇప్పుడే పదిహేను ఏళ్ళగా తన కెరీర్ని మంచి మంచి స్పెషల్ స్పెషల్ ఫిల్మ్స్ అన్నింటిలో కూడా చాలా బాగా డెకరేట్ చేసుకుంటూ ఒక కెరీర్ని, ఒక అద్భుతమైన కెరీర్ నిర్మించుకునే ఒక ప్రయాణంలో మునిగి తేలుతున్న sudheer babu ఇప్పుడు మన మన ముందు తేలేడు ఈ ఇంటర్వ్యూ కోసం అని చెప్పి మీ అందరి తరఫున నేను ఈ ఇంటర్వ్యూకి అతన్ని ఇన్వైట్ చేస్తాను. Welcome Sudheer Babu గారు.
హలో అండి, ఎలా ఉన్నారు?
Welcome, welcome. బాగున్నాను, బాగున్నాను.
Okay, nice.
And నాకు ఈ jatadhara టైటిల్ విన్న దగ్గర నుంచి, అఫ్ కోర్స్ ఇది రేపు రిలీజ్కి సంబంధించిన ఇంటర్వ్యూ కాబట్టి ఫస్ట్ నేను దాంతోనే ఓపెన్ చేస్తాను. Jatadhara title is a very gorgeous title. And దాంట్లో ఒక మైథాలజీ ఉంది, దాంట్లో ఒక మిత్ ఉన్నది. ఎందుకంటే శివుడు ఉన్నాడా లేదా అంటే ఉన్నవాడికి ఉన్నాడు, లేనివాడికి లేడు. It's a point of debate, but he is there అన్నది మళ్ళీ చాలామంది తాలూకు విశ్వాసం, నమ్మకం, రైట్? అలాంటి ఒక కథలో when you become the main part, main lead, ఆ స్టోరీని డ్రైవ్ చేయడం, ఆ స్టోరీని లీడ్ చేయడం, what is your personal experience in that Sudheer Babu?
It's great opportunity అండి. It's great opportunity as an actor. ఏంటంటే it's like I'm representing all those people who believe Lord Shiva. అంటే వాళ్ళందరూ శివుడిని ఇలా పూజించాలి, ఇలా చూడాలి. సో బేసికలీ they శివుడిని నా నా ద్వారా చూస్తున్నట్టు ఫీలింగ్ వస్తుంది బేసికలీ ఇంకో ఇన్ the film ఒక పాయింట్లో. It's great opportunity. అంటే నేను అంటున్నాను, ఇందాక మీరు అంటున్నారు కొందరు నమ్ముతారు కొందరు నమ్మరు అని. This film especially మీరు దేవుడిని నమ్మని నమ్మకపోని still you will connect you will connect because we will give you explanation such a way which I feel through science also.
Is there
సైన్స్లో చేస్తే సైన్స్ ఏం చెప్తుంది, టెంపుల్స్లో ఏం చెప్తారు, theories, in what way both are same. In case you believe in science and you have to believe in this also. So because there are very similarities, అక్కడ జరిగేది ఇక్కడ జరిగేది కూడా. So once you see the film, it is not like we're trying to use శివుడిని use చేసి ఏదో ఒక సినిమా చేయాలని కాకుండా, మనకు శివుడి గురించి చా చాలా చాలా కథలు వినుంటాం, చాలా
బోల్డ్ అనేక పురాణాలు ఉన్నాయి, ఎన్నో ఘట్టాలు ఉన్నాయి.
పురాణాల్లో ఉన్నాయి రాసిన. ఎస్, ఆ పురాణాలు చెప్తూనే ఒక కొత్త ఫినామిన్ని క్రియేట్ చేసాం. అంటే ఒక ఎగ్జాంపుల్ ఏమంటే, ఇప్పుడు కార్తికేయ టూలో కృష్ణుడి గురించి అనుపమ్ ఖేర్ గారు చెప్తూ ఉంటారు. మనకు తెలిసిన పురాణాల్లో కృష్ణుడి గురించి చెప్తూ కొత్త ఫినామినా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇది మీకు ఇలా కనిపించట్లేదా, ఇది ఇది కాదా అని ఎక్స్ప్లెయిన్ చేస్తారు, కొత్త ఫినామినా. సో బేసికలీ ఈ ఫిల్మ్లో కూడా మనకు తెలిసిన పురాణాల్లో నుంచి ఒక కాన్ఫ్లిక్ట్ పాయింట్ ఉంటే ఈ సినిమాలో ఆ కాన్ఫ్లిక్ట్ పాయింట్కి సొల్యూషన్ ఇస్తుంది. So it is very it's not taking a liberty of just ఒక శివుడిని చూపించేసి లాస్ట్లో ఒక టైటిల్లో ఎండ్లో శివుడిని చూపించేసి చేయడం కాకుండా, end of the day we are saying a very తెలిసిన పో తెలిసిన స్టోరీస్ని ఒక సొల్యూషన్ ఫైండ్ చేసాం తెలిసిన స్టోరీతో. So it is more like that way.
Okay, తెలిసిన శివుడు, తెలిసిన sudheer babu, తెలియని కథ.
Yeah, you can say that. Yeah, in తెలిసిన, I mean interesting కథ, ఇంటెన్స్, ఇంట్రెస్టింగ్ కొత్త కథ.
అదే అంటే మనకి శివుడు అంటే మనకు ముందు కన్నప్ప గుర్తొస్తాడు, భక్త కన్నప్ప గుర్తొస్తాడు శివుడు అంటే. బేసిక్గా పురాణాలు లేకపోతే శివ పురాణాలు, బసవ పురాణాలు ఎన్నో ఉన్నాయి. బట్ పబ్లిక్కి, మాసెస్కి, జనబాహుళ్యానికి తెలిసినది కన్నప్ప క్యారెక్టర్. అంటే ఇందులో భక్తితత్వమా లేక భక్తుడా మీరు ఇందులో, లేకపోతే మీరు ఈ కథలో ఏ ఇమోషన్ని క్యారీ చేస్తున్నారు అని అడిగితే ఏం చెప్తారు sudheer babu మీరు?
అది యాక్చువల్లీ నేను భక్తుడినా భక్తుడినా కాదా మీరు సినిమా చూస్తే అర్థమవుతుంది. That's the conflict కూడా. ఎందుకంటే సినిమాలో ట్రైలర్లో మీరు చూస్తే కనుక I'm a ghost అంటే who doesn't believe in ghost. So basically దయ్యాలు లేదు అని నమ్మే క్యారెక్టర్, కానీ పూజలు అవి చేస్తూ ఉంటాడు. మీరు చూస్తుంటే కొన్ని పూజల షాట్లు కూడా ఉన్నాయి.
అవును,
So that is the conflict point. ఇప్పుడు మేము జనరల్గా ఏంటంటే ఒక దేవుడు ఉన్నారంటే దయ్యం ఉన్నట్టు అంతే కదా. సో బేసిక్గా wherever there is God, yeah, it's also belief.
అది కూడా this also belief belief కదా.
Wherever there is God there is అని. When I don't believe there is no ghost అని, then how can I believe there is God? <coughs> So that is the main conflict point. మీరు
So the conflict is in your belief, not in the story.
స్టోరీలో ఉంది how the story influences me thinking in such a way. నేను ఎందుకు అలా గోస్ట్ లేదు అని నమ్ముతున్నాను, ఎందుకు ఒక ఒక పాయింట్ తర్వాత దేవుడిని నమ్ముతున్నాను. So all these is a place. స్టోరీలో మీకు తెలుస్తుంది నా క్యారెక్టరు స్టోరీలో నుంచి ఎలా ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది, సిచ్యువేషన్స్లో నుంచి ఎలా నా క్యారెక్టర్ మారుతుంది, ఎలాగా ఎలాంటి సిచ్యువేషన్స్లో నేను వెళ్ళాల్సి వస్తుంది. So it will be something on those lines.
Okay,
And it's not about just నా క్యారెక్టరు శివుడు అనే కాదు, they are multi layers. ఇప్పుడు లంక బిందులు, గుప్త నిధులు మనం విని ఉంటాం. అంటే పురాణాల్లో మనకి బ్యాంకులు లేని టైంలో ధనాన్ని ఎక్కడ దాచుకోవాలో జనాలు తెలిసేది కాదు. సో భూమిని మొత్తం తవ్వి ధనాన్ని దానిలో పెట్టి అలా అలా చేస్తే ప్రొటెక్ట్ అనుకునేవాళ్ళు. కానీ అప్పుడు అప్పుడు కూడా అప్పుడు ఇంకా డెకాయిట్లు, ఈ దొంగతనాలు ఇలా కంటిన్యూ అవుతూ ఉండేవి. సో అప్పుడు ఈ ఈ పిశాచ బంధనాలు, నాగబంధనాలు, ఈ తాంత్రిక పూజల వల్ల అన్నీ పర్ఫామ్ చేసి దానికి బంధనం క్రియేట్ చేసేవాళ్ళు. సో ఇంకా బెటర్గా ప్రొటెక్టెడ్ అవుతుంది.
అదే నేలమాళిగలు నేలమాళిగలు
సో యా సో ఇట్లా ఇట్లా రకరకాలు. సో ఆ బేస్ చేసుకొని చేసిన కథ. So so the the story will be very very intense అండి, వెరీ వెరీ ఇంటెన్స్. కొత్త it's like multi layer. నా క్యారెక్టర్ ఉంటుంది అండ్ వేరే కథ ఇది ఉంది, ఫ్యామిలీ డ్రామా ఉంటుంది. So the it's not about one, multi layers. It's not
అంటే ప్రతి కథలోని మెయిన్ కోర్ కంటెంట్ ఒకటి ఉంటుండగా ఫ్యామిలీ డ్రామాని నార్మల్గా కలిపేస్తుంటారు. అదే ఏదో ఫ్యామిలీ స్టోరీ లాగా ఉండాలి, లేకపోతే ఫ్యామిలీ ఆడియన్స్ లింక్ అవ్వాలి అని ఫ్యామిలీ డ్రామా. ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు మీరు చెప్పిన కథ లేకపోతే మేము చూసిన ట్రైలరు, వీటన్నిటికీ ఫ్యామిలీ డ్రామా అవసరం అండి?
అవసరం సార్. మీ దీనిలో ఏ ఒక్కటి పక్కన పెడితే ఈ సినిమా కంప్లీట్ అవుతుంది.
ఓకే
అది లేకుండా సినిమా ముందుకెళ్దు. ఫ్యామిలీ డ్రామా లేకుండా ముందుకెళ్దు. Hero ghost buster, ghost hunter who doesn't believe in ghost లేకపోతే వెళ్దు. ఈ పిశాచలు, పిశాచ బంధనం అనేది లేకపోతే ముందుకెళ్దు. సైన్స్ లేకపోతే ముందుకెళ్తుంది కదా. మన పురాణంలో శివుడి గురించి విన్న ఈ గురించి చెప్పకపోతే కనుక ఈ కథ ముందుకెళ్దు. ఇవి దీనిలో ఏ ఒక్కటి తీసినా ఈ కథ అవ్వదు, సగమే.
ఓకే okay
It there is no there was కొన్నిసార్లు స్టార్ట్ ఉండదు, కొన్నిసార్లు ఫినిష్ ఉండదు, కొన్నిసార్లు కాన్ఫ్లిక్ట్ పాయింట్ ఉండదు.
ఓకే.